Hi friends, welcome to Voice of Godavari. రోజైతే మేము అబుదాబిలో డెజర్ట్ సఫారీ ఎక్స్పీరియన్స్ చేయడానికి వెళ్ళామండి. మేమైతే VIP package తీసుకున్నాము. పెర్ హెడ్ వచ్చేసి 175 దిరమ్స్ ఛార్జ్ చేశారనమాట. సో వాళ్ళే పిక్ చేసుకుని వాళ్ళే డ్రాప్ చేస్తారండి. సో ఇది వచ్చేసి అబుదాబి సిటీకి 1.5 అవర్ జర్నీ ఉంటుందండి. డీప్ డెజర్ట్లోకి వెళ్తాం కదా. ఎంటర్ అవ్వగానే ఇలా క్వాడ్ బైకింగ్ ఉందండి. ఇదైతే ప్యాకేజీలో లేదు, బట్ 20 మినిట్స్కి 150 దిరమ్స్ ఛార్జ్ చేశారనమాట. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారండి. అది అయిన తర్వాత ఇలాగా UAE national bird Falcon బర్డ్తో ఫొటోస్ అయితే తీపించుకున్నాం అందరూను. సో అది అయిపోయిన తర్వాత dune bashing తీసుకెళ్లారండి. ఇదైతే అసలు మాటల్లో చెప్పలేమండి, ఎక్స్పీరియన్స్ చేయాల్సిందేనండి. దుబాయ్ వచ్చిన వాళ్ళు ఎవరన్నా సరే ఖచ్చితంగా ఈ డెజర్ట్ సఫారీకి వెళ్ళాలి. అందులో dune bashing అయితే ఎక్స్పీరియన్స్ చేయాల్సిందేనండి. చాలా బాగా నచ్చింది నాకు. చూసినా అర్థం కాదు, చెప్పినా అర్థం కాదండి. ఎక్స్పీరియన్స్ చేస్తేనే నాకు థ్రిల్ తెలుస్తుంది. నెక్స్ట్ వచ్చేసి శాండ్ బోర్డింగ్ సెషన్ అండి. ఇది కూడా చాలా బాగా నచ్చిందండి నాకు. అది అయిన తర్వాత ఫొటోస్ తీపిచ్చుకున్నాము సన్సెట్లోని. సో అందరూ ఫొటోస్ తీపించుకున్న తర్వాత క్యామిల్ రైడ్కి వెళ్ళామన్నమాట. ఇది కూడా చాలా డిఫరెంట్గా అనిపించిందండి నాకు camel ride చేయడం. ఇది కంప్లీట్ అయిన తర్వాత VIP package కదా, సో ఐడి కార్డ్స్ ఇచ్చి లోపలికి అలౌ చేశారండి. రంజాన్ టైం కదా, ఇఫ్తార్ స్టార్ట్ చేసేసారు. సో స్నాక్స్ లాగా అయితే ఇలాగా సాఫ్ట్ డ్రింక్స్, కాఫీ, అలానే పొటాటో చిప్స్, ఫిష్, సమోసా, అలానే ఫలాఫల్ కూడా పెట్టారనమాట. ఫలాఫల్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. అలానే డిన్నర్లో అయితే ఇలాగా వెజ్ నాన్ వెజ్ గ్రిల్స్ కూడా ఉన్నాయన్నమాట. అలానే veg, non veg curries, salad, desserts, sweets అన్ని రకాలు ఉన్నాయండి. ఒక సైడ్ మీల్స్ ఎంజాయ్ చేస్తా ఒక సైడ్ ఆ షోస్ అన్నీ చూసుకున్నాం అనమాట. నాకైతే ఈ డెజర్ట్ సఫారీ టూర్ చాలా బాగా నచ్చిందండి. సో అదైన తర్వాత మా ఆయన అయితే షీషా కూడా ట్రై చేశాడండి. అలానే ఫైర్ షో కూడా చూసుకుని అక్కడ లోకల్ కాస్ట్యూమ్స్ కూడా పెట్టారనమాట ఫొటోస్ తీపించుకోవడానికి. సో ఆ లోకల్ కాస్ట్యూమ్స్లో కూడా ఫొటోస్ తీపించుకుని ఇంకా అందరం ఇంటికి రిటర్న్ అయిపోయామండి. ఫైనల్గా డెజర్ట్ సఫారీ అయితే ఫుల్గా ఎంజాయ్ చేసామండి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం subscribe to Voice of Godavari.